ఈరోజు చింతకాయ తొక్కు చేద్దామని చెప్పి మార్కెట్ నుండి చింతకాయలు తీసుకొస్తే ఈ చింతకాయలు చూడండి, భలే వెరైటీగా ఎర్రగా ఉన్నాయి. సేమ్ బీట్రూట్ కలర్లో ఉన్నాయండి. నేను కూడా ఇదే మొదటిసారి ఎర్ర చింతకాయల్ని చూడటం. రుచి అయితే మామూలు చింతకాయల్లాగానే పుల్లగా ఉన్నాయి. ముందుగా చింతకాయల్ని నీటిలో వేసి మట్టి లేకుండా శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలుగా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి కొన్ని మెంతులు వేసి కాస్త దోరగా వేగాక ఒక స్పూన్ ధనియాలు వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఉన్న నూనెలో చింతకాయ ముక్కలు, మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమోటో ముక్కలు, కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 4-5 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ మీద నుంచి దించేసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లో ముందుగా వేయించిన మెంతులు, ధనియాలు వేసి మెత్తగా దంచుకున్న తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మగ్గించిన చింతకాయలు, టమోటో ముక్కలు, పచ్చిమిరపకాయలు, వేయించిన పల్లీలు వేసి మెత్తగా దంచుకోవాలి. చింతకాయలు గింజ కట్టకుండా ఇలా లేతగా ఉన్నప్పుడు తొక్కుతో సహా తింటే గుండెకు చాలా మంచిదండి. ఇలా మెత్తగా పచ్చడి దంచుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి కాస్త దోరగా వేగాక ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు వేసి కొన్ని ఉల్లిపాయ చీలికలు, కొత్తిమీర వేసి ఒక్క 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువగా వేయించకండి. ఇప్పుడు దంచుకున్న చింతకాయ తొక్కును వేసి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ మీద నుంచి దించేస్తే సరిపోతుంది. ఈ చింతకాయ పులుపుకి ముద్ద ముద్దకి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిని చూడండి, అదిరిపోతుంది.